పులి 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 పెప్పులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR Dairy Channel. First time channel viewers ఉంటే ఒక 2-3 వీడియోస్ ఛానల్ వాచ్ చేసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పెట్టుకుంటే ఇప్పుడు వీడియో పెట్టిన మిమ్మల్ని అయితే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో విషయానికి అయితే మనకి పిడుగురాళ్ళ టౌన్, పల్నాడు డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడైతే ముర్రా జాతికి సంబంధించిన బఫెలో అయితే ఒకటి సేల్కి రావడం జరిగింది ఫ్రెండ్స్. మంచి బఫెలో ఫ్రెండ్స్, రింగ్ క్వాలిటీ అంత బాగానే ఉంది. బఫెలో అయితే సెకండ్ లాక్టేషన్ అంటే ఇంకొక వారం రోజుల్లో ఈయనకైతే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మిల్క్ కెపాసిటీ అయితే 10 లీటర్స్ చెప్తున్నారు. పర్ డే వచ్చేసి 10 లీటర్స్ వరకు ఈచ్ అని చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాస్ట్ విషయానికి అయితే 85,000 రూపాయలు చెప్తున్నారు. మంచి రీజనబుల్ కాస్ట్లోనే ఉంది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. బఫెలో అయితే బాగానే ఉంది, తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేస్తే మీ కొంచెం ఛానల్ కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే చేసిన అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంటే ఇప్పుడు మిమ్మల్ని అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పక్కన ఉన్న వాళ్ళు కూడా షేర్ చేయొచ్చు నచ్చినట్టయితే. Thank you watching friends. Thank you watching.